హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది లైవ్లో అయితే వర్షిత్ బర్త్డే ఎలా జరిగింది అనేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో అయితే తీస్తున్నానండి. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లల బర్త్డేలు వచ్చేసరికి వాళ్ళకు పెద్ద స్టోరీ ఉందని చెప్పొచ్చు. వర్షిత్ ఫస్ట్ బర్త్డే చేసాము. అంటే జస్ట్ మామూలుగా ఇంట్లో మేము నలుగురము గల్లీ పిల్లల్ని పిలిపించి కేక్ కటింగ్ అయితే చేసినాము అంతే. సెకండ్ బర్త్డేనేమో నేను డెలివరీ హాస్పిటల్లో ఉన్నా, ఇక వాడికి బర్త్డే చేసే ఛాన్స్ లేకుండా పోయింది. అప్పుడు కూడా ఇక లైట్ తీసుకుందాం. సెకండ్ బర్త్డే, ఫస్ట్ బర్త్డే అలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా థర్డ్ బర్త్డేకి వచ్చేసరికి వాడికి చాలా అంటే చాలా బ్లడ్ ఇన్ఫెక్షన్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉండే. అట్లా థర్డ్ బర్త్డే అలా అయిపోయింది. అయినా సరే మా అక్క, మా ఆడపడుచు, మా అత్తమ్మ ఇద్దరు చేతికి స్కాన్ ఇలా ఉన్నా కూడా అది బన్నుతోటి కేక్ కట్ చేయించారు. ఇక వాడికి అలా అయిందనేసి థర్డ్ బర్త్డే అలా అయిపోయింది. ఫోర్త్ బర్త్డే మా మామయ్య వాళ్ళ తమ్ముడు చనిపోయాడనమాట. మాకు ముట్టుడు ఉన్నదనేసి అప్పుడు కూడా థర్డ్ ఫోర్త్ థర్డ్ బర్త్డే చేయలేదు. ఈ ఫోర్త్ బర్త్డే ఈసారి కూడా బర్త్డే అయితే జరపలేదండి. ఎందుకంటే ఇక బావ కొంచెం హెల్త్ బాగాలేదు కదా. ఏది చేసినా చిన్నదైనా పెద్దదైనా ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటేనే ఏదైనా చేసుకోవాలనిపిస్తుంది. అంతే నాకు అదా చెప్పండి. ఇది ఈసారి కూడా అయితే చెయ్యలేదు. కానీ పిల్లలు ప్రతి వాళ్ళ స్కూల్ వాళ్ళ క్లాస్మేట్స్ చేసుకుంటుంటే చూసి ఊరికే అడుగుతారు, మమ్మీ నాకు చేయి బర్త్డేకి చేయు, కేక్ కట్ చేపి, నేను చాక్లెట్స్ తీసుకెళ్తా అట్లా ఇట్లా అనేసి. ఏ చిన్న చిన్న కోరికలు వాళ్ళకి ఈ ఏజ్లో చిన్న మెమొరీస్ కదా వాళ్ళు. కానీ నా పిల్లలు ఏంటి అంటే చెప్తే అర్థం చేసుకుంటారు. అదొక్కటి నాకు దేవుడిచ్చిన గొప్ప వరం అని చెప్పొచ్చు. వద్దు నాన్న అనగానే సరే మమ్మీ అంటాడు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది వాడిని చూస్తే. ఇక కాకపోతే డ్రెస్ వేసి సండే స్కూల్లో చర్చిలో చాక్లెట్స్ అయితే పంచిపించాను అంతే. ఇంకా వాడైతే ఇక మళ్ళీ అడగలేదు కేక్ కట్ చేస్తా అట్లా ఇట్లా అని అయితే అస్సలు అడగలేదు. మా మా పిల్లలు అంటే నిత్యప్రియకు వర్షిత్కి ఏంటి అంటే వన్ ఇయర్ మొత్తం బాగానే ఉంటాం. వాళ్ళ బర్త్డే వచ్చే ముందే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అసలు చాలా బాధ అనిపిస్తుంది నాకే ఒక్కొక్కసారి. ఈసారి అయితే ఇంట్లో ఎవరు లేరు, అత్తమ్మ నేనే ఉన్నాం కాబట్టి మార్నింగ్ పొద్దున లేవగానే స్నానం చేపించి కొత్త డ్రెస్ వేసి సేమియా బెల్లం కేసరి అయితే చేశానండి. చేసి ఫస్ట్ అత్తమ్మతో అయితే తినిపించాను. అలానే నిత్యప్రియ కూడా తినిపించింది. ఇక భాను ఆ ఇద్దరిని చూసి భాను కూడా తినిపిస్తున్నాడు. అట్లా వాడి నోరు తీ వర్షిత్ నోరు తీపి చేసాము అందరం కలిసి.
ఇంతే చేసింది బర్త్డే అయితే. ఇక ఏం సెలబ్రేషన్స్ అయితే ఏం చేయలేదు. ఇక లాస్ట్కి నేను కూడా ఒక స్పూన్ అయితే పెట్టాను. ఏదైనా మనం ఉన్న దాంట్లో సంతోషంగా హ్యాపీగా చూసుకోవడమే కదా. ఇలా అయితే ఈ బర్త్డేని అయితే క్లోజ్ చేసాం మేము. పిల్లలు కూడా హ్యాపీగానే ఉన్నారు, చెప్తే వింటారు. అదొక గొప్ప అదృష్టం నాకు అనుకోవాలి. వాడు చిన్నప్పుడు పిక్స్ కొన్ని ఉంటాయి చూడండి. అలానే వర్షిత్ మెంటాలిటీ కూడా చాలా మంచిది, చెప్తే తొందరగా అర్థం చేసుకుంటాడు, వద్దు అంటే వింటాడు. చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉన్నాడో చిన్నప్పటి కొన్ని పిక్స్ అన్నమాట. ఇది మంత్స్ నైన్ లెవెన్ మంత్స్లో ఉన్నప్పుడు ఇది పిక్స్. చూస్తూ చూస్తూ పిల్లలకైతే వీడికైతే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాయి. చాలా క్యూట్ ఉంటుండే, ముద్దు ముద్దుగా. చూడండి. ఈ ఈ టాపిక్ అయితే ఇంతేనండి వర్షిత్ బర్త్డే గురించి కొన్ని విషయాలు. బ్లడ్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు చేసిన బర్త్డే అనమాట ఇది. బన్ను పైన అయితే కేక్ కట్ చేసినాము. వాడికి చేతికి స్కాన్ ఇలా కూడా ఉంది, కానీ అలానే చేసినాము. ఇదండి ఈ బర్త్డే విషయం. ఈ ఈ నా వర్షిత్ విషయంలో జరిగిన విషయాలు అయితే ఇవి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching అండి. లాస్ట్కి వీళ్ళు జోక్ చేశారు, అది కూడా వీడియో తీశాను, అది పెడుతున్నా, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe. Bye అండి. Thank you for watching.